나는 여러 가지가.
అందరికీ నమస్తే. చాలా రోజులు అయిపోయింది వీడియో అప్లోడ్ చేయక. ఆదివారం అనేసరికి అలా వచ్చాను పొలం దగ్గరికి. చూడండి, చాలా మొక్కలు నాటేశారు. నేను మా పొలం ఇప్పుడు ఏ విధంగా ఉందో చూపిస్తాను చూడండి. ఇంతకుముందు నేను ఒకసారి మీకు చూపించాను లాస్ట్ ఇయర్ నాటినటువంటి పుదీనా అలాగే బాగా బతుకునేస్తుందని. చూడండి ఎంత బాగా పెరిగిపోతుందో, బాగా ఒత్తుగా ఉంది. ఇప్పుడు తెంపేస్తాను కొద్దిగా, చాలా బాగా పెరిగింది. ఇంకా ఈ తెల్లగడ్డలు కూడాను జబర్దస్త్గా వస్తున్నాయి. పైన ఒక చిన్న ఉల్లికోగుల మాదిరి కూడా వస్తుందన్నమాట ఇక్కడ మధ్యలో. దాన్ని మానుల్ చాంగ్ అంటారు. నేను లాస్ట్ ఇయర్ ఒకసారి అవ్వ వాళ్ళు పొలంలో వాటిని తెంపేటప్పుడు చూపించాను. వీటిలో కూడా వస్తాయి చూడండి. పులిచింతాకు కూడా వచ్చేస్తుంది అనమాట. చూడండి చాలా ఫాస్ట్గా పెరిగింది. నేను ఇంతకుముందు ఎక్కడో ఒకసారి చూశాను, వాటి మీద పూత కూడా వచ్చేసింది. చాలా ఫాస్ట్గా గ్రోత్ ఉందన్నమాట పులిచింతాకు. చూడండి ఇక్కడ ఈ ఆకుల మధ్యలో కూడా పులిచింతాకు వచ్చేసింది. లాస్ట్ ఇయర్ అంతా కూడాను నేను ఇక్కడ తెంపాను పులిచింతాకుని. ఈసారి మా ఓనర్ మొత్తం ఇక్కడంతా బాగా గడ్డి మొత్తం తీయేశాడు. చూడాలా మళ్ళీ అది పెరుగుతుందో పెరగదో. ఈ పుదీనా మా ఓనరు ఈ కాలువ తొగినప్పుడు కొద్దిగా తొగి ఈ పక్క వేసాడు అనమాట. అప్పుడు పుదీనా ఎక్కువ కూడా మొలుస్తాను చూడండి. చూడండి వేర్లు చలికాలము చనిపోలేదనమాట, అలాగే ఉండి మళ్ళీ ఇప్పుడు చలికాలం అయిపోయిన తర్వాత పుదీనా బాగా పెరుగుతుంది, చాలా ఉంది. వీళ్ళు ఇప్పుడు ఇక్కడ ఏమేమి పంటలు పెట్టారంటే ఉల్లగడ్డలు పెట్టారనమాట. బాగా మోసలు బాగా వచ్చేసాయి. ఇవంతా పచ్చాకులు అనమాట తినేటివి, రకరకాలు పెట్టారు. ఇవంతా కూడా లెట్టూస్ చూడండి, విత్తనాలు తెచ్చి చల్లేసారు అనమాట. ఎట్లా మలిచిపోయినాయి, ఒత్తు మలిచిపోయినాయి. ఈ ఒక్క మిరప చెట్లు, ఆ పక్క టమాటా చెట్లు పెట్టాడు అతను మా టక్కర్దంగా. ఇదంతా మా ఓనర్దే. చూడండి ఉల్లగడ్డలకి ఎంతంత బెడ్లు వేసాడో కవర్ వేసి. ఈ పక్క అంతా లెట్టూస్ పెట్టాడు. అంత ఉల్లికోగులు చిన్నవి, చాలా బాగా చేసుకుంటారు అనమాట. నేను మీకు చాలాసార్లు చూపించింటాను. ఇవంతా ఎర్రగడ్డలు చూడండి, లోపల గడ్డ కూడా వస్తూ ఉంది. ఇవి చలికాలం పెట్టినటివి కాబట్టి ముందుగానే వస్తాయన్నమాట. ఇవంతా లెట్టూస్ ఆకులు, కళ్ళకు కూడా బాగా కనబడతాయి కదా, రకరకాల కలర్లు ఉంటాయి. వీటిని పచ్చివే తినేస్తారనమాట. ఈ వారం నుంచి ఆ వారం ఉన్నటువన్నీ కూడాను. చూడండి చాలా ఫాస్ట్గా పెరిగిపోతున్నాయి ఈ తెల్లగడ్డలు కూడాను. ఇంతకుముందు ఒకసారి చూపించింటాను మా ఓనరు ఇక్కడ అన్నీ కూడా విత్తనాలు వేసిండాడు, అవన్నీ కూడాను బాగా మొలిచేసాయి. చూడండి మొలకలు వచ్చేసాయి. క్యారెట్ కూడా చాలా బాగా వచ్చేసింది చూడండి. ఇంకా పొలం అంతా కూడాను బాగా పచ్చగా అయిపోతుంది. ఒక మొలక ఒక మొలక అన్నీ మొలుస్తుంటాయి, చాలా బాగుంటుంది చూడడానికి. ఇక్కడ చూడండి ఎవరో క్యారెట్ నాటినారు, ఎంత బాగున్నాయో.
ఆ అవ్వనే ఇది చిన్న పాలాకు, ఇంకా పక్కంతా ఉల్లగడ్డలు, ఇంకా శనగ్గింజలు పెట్టింది చూడండి. శనగ్గింజలు కూడా మొలకలు వస్తున్నాయి. ఈ రెండు బెడ్లు కూడాను శనగ్గింజలు చూడండి. ఇక్కడ శనగ్గింజ చాలా పెద్దగా ఉంటుంది, కాయ ఎంత ఉంటుంది గింజనే. రెండు బెడ్లలో పెట్టింది, మూడు మూడు వరుసలు. ఇంక ఇవి బఠానీ అనమాట, పచ్చి బఠానీలు. ఇంకా ఇవి ఇట్లా ఏమొస్తాయంటే బీన్స్ అనుకుంటా. ఇవి చిన్నగా ఉంటుంది, కొరియా బీన్స్ మాదిరిగా ఉంటాయి. సుమారుగా ఇక్కడ అవ్వ అయితే నేల చాలా చేస్తుంది అనమాట, బాగా పద్ధతిగా చేసుకుంటూ ఉంటుంది. మా ఓనర్ కూడా వచ్చాడు, అక్కడ ఉన్నాడు చూడండి. ఆ తేనెటీగల బాక్స్ని రెడీ చేస్తున్నాడు. ఫోన్ చేసి పిలిచాడనమాట, ఎక్కడున్నావు ఏమి అని. చూడండి, ఇంకా సన్ రైజ్ అవ్వలేదు, ఇప్పుడు ఇప్పుడు అవుతుంది. ఎండాకాలం కాబట్టి కొద్దిగా త్వరగానే అవుతుంది అనమాట. ఐదు గంటలకల్లా వెలుగు వచ్చేస్తుంది. ఇంకా పోను పోను ఇంకా ముందుగానే వెలుగు వచ్చేస్తుంది అనమాట. రాత్రి తక్కువ, పగలు ఎక్కువ ఉంటుంది. పులిచింతాకుని ఎతకాలి, ఇంకా అక్కడక్కడ మొలుస్తుంది చూడండి, బాగుంటుంది. లాస్ట్ ఇయర్ అంతా కూడాను బాగా తిన్నాను, దొరికినప్పుడల్లా కూడాను, అంటే బాగా పెరిగినప్పుడల్లా. చూడండి అక్కడ ఉంది. తెల్లవారి ఐదున్నరకు ఐదుకి ఎప్పుడు మెసేజ్ చేసినాడు మా ఓనరు, ఎక్కడున్నావు ఏమి అని. నేను మళ్ళీ ఫోన్ చేశాను. చూడండి ఇక్కడ ఉల్లికోగులు ఏమో నాటినాడు, నీళ్ళు వదిలినాడు ఇప్పుడే. ఎంతసేపు నీళ్ళు పోలా, ఇప్పుడు పోతున్నాయి చూడండి, అక్కడ బార్తా పోతున్నాయి. ఇలాంటి తేనెటీగల తుండుని ఇంకోటి రెడీ చేస్తున్నాడు. నిన్న వాన పడుతుంది కాబట్టి ఎవరు వచ్చినట్లు లేరు, ఈరోజు తరిపిడిచింది కాబట్టి అందరూ వచ్చేసినారు. చాలా సంవత్సరాల నుండి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది కాబట్టి ఒక పద్ధతిగా వీటిని రెడీ చేస్తూ ఉంటాడు. ఇలాంటి వాటిని కొండల్లో కూడా పెడతారని చెప్పి చెప్పాను ఇంతకుముందు. ఈ తుండి చూడండి ఎంత బాగుందో, ఏదో పెద్ద చింత చెట్టు మొదలున్నట్టు. సామాన్లు అన్నీ పెట్టుకుంటాడు, ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి. ఇంకా అవ్వ వాళ్ళు ఒక్కొక్కరే వస్తున్నారు అనమాట తెల్లవారు అయ్యేసరికి. చూడండి ఇక్కడ నాకు తెలిసిన అవ్వ వాళ్ళు వస్తారు. అన్నయ్యో అన్నయ్యో చాలామంది వచ్చేసారనమాట. ప్రతి ఒక్కరు ఉన్న కార్లోనే వస్తారు. చూడండి ఈ ఉల్లగడ్డలు అప్పుడే ఎంత వచ్చేసాయో. గడ్డ తీసి పెట్టారనమాట. గడ్డని కట్ చేస్తారు, మోసలు ఉంటాయి కదా, వాటిని బాగా కాస్తాయి, దుమ్ము దుమ్ము కాస్తాయి ఉల్లగడ్డలు అయితే.
మా వాళ్ళు ఏదో ఎరువు తెచ్చుకున్నారనమాట నాటిన చెట్లకు వేయడానికి. మా ఓనర్ అంతా కూడా ఇక్కడ ఏదో రెడీ చేస్తున్నాడు. మామూలుగా ఇక్కడ కాకర చెట్లు, బీర చెట్లు నాటేవాడు కదా, ఈ మూడు వదిలేశాడు. మోస్ట్లీ ఇక్కడ కాకర చెట్లు, బీర చెట్లు పెడతాడనమాట. అవి ఇట్లా పైకి వెళ్ళుకొని పోతాయి. లాస్ట్ ఇయర్ బీరకాయ చూడండి అక్కడ పడింది. కవర్లు, ఎరువు అన్నీ ఎత్తుకుపోతున్నారు.
일러야지. 도둑질했어.
తెల్లవారితోనే నిద్ర లేచామనుకోండి, ఐదు గంటలకల్లా వెలుగు వచ్చేసి ఉంటుంది. డే టైం కూడా ఎక్కువ ఉంటుంది. మనకు ఎక్కడన్నా మార్నింగ్ ఇలా బయట వెళ్ళి వచ్చామంటే ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు కట్టేటప్పుడు పక్కన పోల్ చేస్తాం కదా సపోర్ట్గా ఎక్కేదానికి, అలాంటివి పెడతాడనమాట మా ఓనరు. చూడండి బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. అక్కడంతా కూడా అవే ఉన్నాయి. ఏదో మాట్లాడుకుంటున్నారు, ఏదో చెప్తున్నారు, నాకేం అర్థం అవడంలే. ఇవి పొడి వంకాయల చెట్లు, మిరప చెట్లు. చూడండి కరెక్ట్గా టయానికి తగ్గట్టు అందరూ ఒకటే మొక్కలు నాటేస్తారనమాట. ఇంతకుముందు మీరు ఈ గుట్టలో చెట్లు చూసింటారు, మొత్తం నల్లగా ఉంటుంది. ఇప్పుడు చూడండి బాగా పచ్చగా అయిపోయినాయి ప్రతి చెట్టు కూడాను. నిన్న వాన పడిందని చెప్పాను కదా, కొద్దిగా బురదగా అయితే ఉంది. నాకు వీళ్ళు చేసే పద్ధతి చాలా బాగా నచ్చుతుంది. టయానికి తగ్గట్టు మొలకలు నాటుకొని వాటిని పంట తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి అప్పుడే లెట్టు సాకుల్ని తీయేస్తున్నారు. ఇవంతా తెల్లగడ్డ పంటే సుమారుగా ఉంది. ఇంకా మీకు ఈ తాత గురించి తెలిసిందే. లాస్ట్ ఇయర్ అంతా కూడాను ఇక్కడంతా చాలా రకరకాల కూరగాయలు నాటినాడు కదా, అన్నీ చూపించాను. మళ్ళీ ఈసారి అన్నీ స్టార్ట్ చేసాడు. ఉల్లగడ్డలు చూడండి ఎక్కడ చూసినా అవే ఉంటాయన్నమాట. ఒక పద్ధతిగా అన్నీ సెట్ చేసుకుంటారు అనమాట. తీగల చెట్లకి తెల్లగడ్డలు నాటినాడు ఒక రెండు వరుసలు. ఇక్కడ మళ్ళీ ఏదో నాటుకున్నాడు. వీటి పొజిషన్ అయితే చేంజ్ చేయరనమాట, ఎప్పుడు ఇలాగే ఉంటుంది. మా ఓనరు కొడుకు వచ్చినప్పుడు ఈ స్కూటర్ తీసుకొని తిరుగుతూ ఉంటాడు. చూడండి ఎండ కరెక్ట్గా ఇప్పుడు పొలంలోకి పడుతుంది. చాలా బాగుంటుంది ఇలా తెల్లవారుజామున పొలాల బయటికి వచ్చినప్పుడు. ఇప్పుడే ఈ డ్రమ్మును క్లీన్ చేశారనమాట. మళ్ళీ నీళ్ళని నింపుతున్నారు.
ఏదన్నా గిన్నెలు కడుక్కోవడానికి, మొక్కలకి నీళ్లు పోసుకోవడానికి ఇలాంటి డ్రమ్ములో నీళ్లు నింపుతూ ఉంటారు. ఇవంతా కూడా అక్కడక్కడ ఉంటాయి చూడండి, అక్కడ ఒకటి ఉంది. ఇంకా మా ఓనరు అందరి పొలాల దగ్గరికి పోయి ఇన్స్పెక్షన్ చేస్తున్నాడు. చూడండి ఎట్లా రెడీ అయింటారు. కాళ్ళకి కొంచెం కూడా బురద మెత్తుకోదు, చేతులకి గ్లౌజులు వేసుకునేస్తారు ఏదన్నా పని చేసేటప్పుడు.
망치가 주인을 잃고 비를 맞.
ఇంకా వంట అయితే స్టార్ట్ చేశారనమాట.
응? 나 깜짝 놀랐네. 나한테 얘기하는 줄 알았네.
కొద్దిగా చల్లగా అంటే హీటర్ కూడా ఆన్ చేశారు.
나는 여러 가지가 문제가 있는데 내가 그때도 그랬어. 윤석열이는 오 년 해먹을 놈이 장, 뭐야 대통령 뭐야 왕도 아니고 아니 지가 멀쩡한 놈이 청와대에서 옮기냐고.
అది వచ్చి కిమ్చి అనమాట. కొరియా క్యాబేజ్తో చేసినటువంటి కిమ్చి, నూనె లేకుండా చేసింది ఇది.
아, 그 청와대에 비리가 많아서.
그 돈이.
ఈ తున్ని రెడీ చేసాడు. మళ్ళీ ఇంకొకటి ఉంది, దాన్ని కూడా రెడీ చేస్తున్నట్టున్నాడు. చూడండి, ఇంతకుముందు ఎప్పుడు తేనె పెట్టింది ఇది. అట్లా పైనుంచి కిందకి తేనె పెడతాయన్నమాట ఈ తుండిలో. అంతా క్లీన్ చేసి రెడీ చేస్తున్నాడు. వీటిని తీసుకుపోయి మళ్ళీ అక్కడెక్కడికన్నా ఒక చోట పెట్టేస్తాడు. చూడండి, ఇవి అటాక్ చేస్తాయన్నమాట, కరుస్తాయి నన్ను. ఒకసారి కరిచాయనమాట, తొడ దగ్గర ఒకసారి వచ్చి పట్టుకునింది. బయట మా ఓనర్ తిప్పుతాను ఇప్పుడు. ఇలా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటాడు కావాల్సినవన్నీ కూడాను. ఏదైనా పొలంలో ఇలా కమ్మీలు కావాలంటే ఎక్కడన్నా ఉంటే వాళ్ళకి కావాల్సినవి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా లాస్ట్లో ఇంటికి పోయేటప్పుడు ఈ పుదీనా బాగా పెరిగింది కదా, దీన్ని తెంపుకొని ఇంటికి వెళ్తున్నా. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ సంవత్సరానికి మొత్తానికి పుదీనా కొనవసరం లేదు, సుమారుగా వస్తుంది. ఇంకా తెంపుతాండే కొద్దీ బాగా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఒక వారానికి ఓ పది రోజులకి సుమారుగా కవర్ నిండా వస్తుంది. బాగా పుదీనా రైస్ కూడా చేసుకొని తినచ్చు, లేదా పుదీనా చట్నీ కూడా చేసుకోవచ్చు. ఇంకా మా ఓనరు నాకు తెలిసిన ఇంకొకతను వచ్చింటే అతనికి ఈ
십사. 어, 있어, 있어.
어,
తేనెటీగల గురించి చెప్తున్నాడు.
이게 속에 들어가.
ఏ తేనెటీగ అయితే కుడుతుంది, ఏ తేనెటీగ కుట్టదు
아,
계속 들어가 얘가?
అని చెప్పి కొరియాలో మాట్లాడుతున్నాడు.
그럼 얘가 들어가는 게 아니라 독이 들어가, 독.
어,
뱀 물리면 뱀 침이 뼛속까지 들어간 게 아니라 독만 들어가, 독.
그렇죠, 그렇죠. 거기들, 어, 그렇지, 그렇지.
이게 좀 봐봐, 얘.
그럼 아프지 않아, 지금?
아파. 하지만 아픈 게 아니야. 카메라 찍어야 되는 거야.
కొంతసేపు అయినాక ఏం చేశాడంటే అక్కడ దూరంగా తేనెటీగలది తుండు కనబడుతుంది చూసారా, దాన్ని కదిలిచ్చేశాడు.
이런 거 찍어야 이게, 이 벌이 이제 멀리 가는가 봐봐.
అవన్నీ కూడాను పొలమంతా వచ్చేసాయి చూడండి.
여왕벌이 나와야 돼. 이, 퀸. 어? 저거 봐봐. 저 퀸 저거 봐봐. 예, నమస్తే. 이쪽으로, 이쪽으로. 저 벌이 절리 간다고, 절리. 이게 퀸부터 여왕이 나와야 되는 거야, 여왕.
ఇక్కడ ఇన్ని వచ్చేసాయి కదా బయటికి, కానీ ఒక తేనెటీగ కూడా ప్రస్తుతానికైతే
와, 이 소리가 신기한 소리다.
예?
కరవలేదు.
이게,
వెరీ ఫస్ట్ టైం అనమాట
아까는 없었잖아, 이게 갑자기 이렇게 늘어났다.
아니, 여왕이 나와.
నేను పొలంలో ఈ విధంగా తేనెటీగలు బయట రావడం చూడడం.
분봉을 한다니까. 새 집을 찾는다니까. 새 집을 찾으려면 지랄한다니까.
ఇంకా ఈ పక్క అంతా కూడా వచ్చేసాయి తేనెటీగలు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చూసి భయపడిపోయినారనమాట.
안에 들어가 있어.
కానీ ఏమంటే ఎవరిని కూడా ఏమీ అనలేదు.
지금 이게 지금 벌이 안 안 되는 게 냄새가 안 나는 거야.
చూడండి, ఇక్కడ కమ్మి ఉంటే కమ్మి పైన కూడా వచ్చి కూర్చున్నాయి.
그러면 이제 오늘 실패한 거예요?
아직 모르겠어. 걔들이, 걔들이 여왕벌이 없으면 자기 집을 다시 들어가. 근데 들어갈 일은 없어요.
죽어, 그냥?
길바닥에 다 죽는다.
ఇంకా బయట వచ్చేసినటివి న్యాచురల్గా చెట్లలో తేనె పెడతాయి కదా, ఆ విధంగా పోయి చెట్టు పైన కూర్చుంటున్నాయి. అలా బయట వచ్చేసిన తేనెటీగలన్నింటినీ కూడాను మా ఓనరు ఇంతసేపు కొత్త తుండ్లు తయారు చేశాడు కదా, వాటిలోకి పంపిస్తున్నాడు చూడండి.
올라가.
ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.